శ్రీమాత్రే నమః. ఈరోజు వీడియో మనము లలితమ్మ పూజ ఎలా చేయాలో చూద్దామండి. మనం పూజకు సామాగ్రి దీపం కుందెలు, మనం కలిశానికి ఒక చెంబు, ఆచమనానికి ఒక పాత్ర, నువ్వుల నూనె కానీ ఆవు నెయ్యి కానీ మనం దీపారాధన చేసుకోవాలండి. ఒత్తులు, అగరబత్తులు, మామూలు కుంకుమ, పసుపు, గంధము, అక్షంతలు మనకు కావాలి. పూజ పూజకు కుంకుమ, మనం పువ్వులు. మనం ఇప్పుడు శుద్ధి మంత్రం చేసుకుందాము. అపవిత్ర పవిత్ర వా సర్వస్తాంగతోపి వా యస్మారణే పుండరీకాక్ష పుండరీకాక్ష పుండరీకాక్ష. ఈ మంత్రం ఏంటంటే మన పూజ సామాగ్రి ఇవన్నీ ఉన్నాయి కదండి, మనము శుద్ధి చేసుకుంటున్నాం. మనము పూజకు పూజ సామాగ్రికి అన్నీ శుద్ధి చేసుకున్నాం. ఇప్పుడు మనము దీపారాధన చేసుకుందాము. దీపారాధన మనం ఏకహారతితో కానీ లేకపోతే అగరబత్తులతోనో కానీ మన దీపారాధన చేసుకోవాలి. భూదీపదేవి రూపస్మం కర్మ సాక్షిష్య విఘ్నకృతో యావత్ పూజం కరిష్యామి తావస్తం శిరోభవ దీపారాధన ముహూర్తో ముహూర్తో అస్తు. ఆచమనం చేసుకుందామండి. ఓం కేశవాయ నమః, నారాయణాయ నమః, మాధవాయ నమః. నాలుగోసారి చెయ్యి కడుక్కోవాలి. మనం ఆడవాళ్ళం అయితే నమః అనుకోవాలి, మగవాళ్ళైతే స్వాహ అనుకోవాలి. ఇప్పుడు గంటకు ఒక బొట్టు పెట్టుకొని మనము వాయిద్యం. ఆగమార్తంతో దేవానాం గమమార్తంతో రక్షసాం కుర్యద్ఘంటారావం తత్ర దేవత్వాహ లాంఛనం. రెండు అక్షంతలు తీసుకొని మనం వాసన చూసి ఎనిక్కేసుకోవాలి. మన మంత్రం చదువుకున్నాం. అపక్రమాత భూతాద్య సర్వేతే భూమి భారాకః సర్వేశర విరోధేన బ్రహ్మకర్మ సమారభః. ప్రాణాయామం చేసుకున్నాను. ఓం భూః ఓం భువః ఓం గం స్వః ఓం మహః ఓం జనః ఓం తపః ఓం గం సత్యం ఓం తత్ర వితర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. ఓమాపజ్యోతిరసోమృత బ్రహ్మ భూర్భువస్రోం మమ అనుకొని ఏలు తీసేసుకోవాలి అండి. ఇప్పుడు సంకల్పం చెప్పుకున్నాను. మమ పాద దక్షక ద్వారా శ్రీ పరమేశ్వర సిద్ధ్యర్థం శుభే శోభన ముహూర్తే శ్రీ మహావిష్ణురాజ్ఞ ప్రవర్తమానస్య ఆది బ్రహ్మణ ద్వితీయ పదార్థే శ్వేతవరార కల్పే వైస్వంతరమన్వంతరే కలియుగే ప్రథమ పాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే మేరు దక్ష దిగ్ధదే శ్రీశైల ఈశాన్య ప్రదేశే గంగా మధ్యప్రదేశే శ్రీ ఇక్కడ ఏ సంవత్సరము, ఏ నెల, ఏ వారము, తిథి, గోత్రనామాలు చెప్పుకున్న తర్వాత సహ కుటుంబానాం స్థేమ స్థైర్య విజయ అభయ ఆయురారోగ్య ఐశ్వర్య వృద్ధ్యర్థం ధర్మ అర్థ కామ మోక్ష ఫల సిద్ధ్యర్థ ఇష్ట మనోఫల సిద్ధ్యర్థం లోక కళ్యాణ సిద్ధ్యర్థం శ్రీ లలిత దేవత పంచోపచారం పూజం కరిష్యే. ఉంగరమేలు మనం కలశానికి చెంబు పెట్టుకున్నాం కదండి, ఉంగరమేలు ఇలాగా తాకాలి. ఇప్పుడు కలశారాధన చేసుకున్నామని. కలశస్య ముఖే విష్ణు కంఠే రుద్రశమాశ్రితాః మూల తత్ర స్థిత బ్రహ్మ మధ్య మాతృగణాశ్రితాః సుక్షతో సాగర సర్వ సప్తద్వీప వసుంధర ఋగ్వేద యజుర్వేద సామవేద హెధర్మనః అంగైక్ష సహిత సరే కలశాంబు సమాశ్రితాః. ఓం పువ్వుతోన ఓం అనుకుంటూ మనం ఓం గంగే చ యమునే చ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలస్మిన్ సన్నిధౌ కురు కావేరి తుంగభద్ర చ కృష్ణవేణి చ గౌతమి భాగీరథి ఇతి ముఖ్యతః పంచగంగ ప్రకీర్తః కలిశోదకేన దేవ ఆత్మానం పురుజతం వ్యాజ సంప్రోక్షః. మళ్ళీ అన్నిటి మీద మనము శుద్ధి చేసుకోవాలి. ఇక్కడ లలితాదేవికి పంచోపచార పూజ చేసుకుందామండి మనము. శ్రీ లలితాదేవ్యై నమః. గంధం సమర్పయామి. శ్రీ లలితాదేవ్యై నమః. పుష్పం సమర్పయామి. ఓం ఓం శివాయై నమః. ఓం శ్రీ భవాన్యై నమః. ఓం కళ్యాణ్యై నమః. ఓం గౌర్యై నమః. ఓం శ్రీకాళ్యై నమః. ఓం శివప్రియాయై నమః. ఓం కాత్యాయన్యై నమః. ఓం మహాదేవ్యై నమః. ఓం దుర్గాయై నమః. ఓం ఆర్యాయై నమః. ఓం చండికాయై నమః. ఓం భవాయై నమః. ఓం చంద్రచూడాయై నమః. ఓం చంద్రముఖి అయి నమః. ఓం చంద్రమండలవాసిన్యై నమః. ఓం చంద్రహాసకరాయై నమః. చంద్రహాసిన్యై నమః. చంద్రకోటిభాస్యై నమః. చిద్రూపాయనే నమః. ఓం చిత్కలాయై నమః. ఓం నిత్యాయై నమః. ఓం నిర్మలాయై నమః. ఓం నిష్కలాయై నమః. ఓం కళాయై నమః. ఓం భవ్యాయై నమః. ఓం భవప్రియాయై నమః. భవ్యరూపిణ్యై నమః. కులవాసిన్యై నమః. కవిప్రియాయై నమః.
కామకళాయై నమః. ఓం కాళాదాయిన్యే నమః. కామరూపిణ్యే నమః. కారుణ్యసాగరాయై నమః. ఓం కాళ్యై నమః. సంసారార్ణవతారికాయనే నమః. ఓం దుర్వాభాయై నమః. దుష్టభయాదాయై నమః. ఓం దుర్జాయై నమః. ఓం దురితాపహారిణ్యే నమః. ఓం లలితాయై నమః. ఓం రాజ్యదాయిన్యే నమః. ఓం సిద్ధాయై నమః. ఓం సిద్ధేశ్యే నమః. ఓం సిద్ధిదాయిన్యే నమః. ఓం శర్మదాత్రే నమః. ఓం శాంతాయై నమః. ఓం అవ్యక్తాయై నమః. ఓం శంఖకుండలమండితాయై నమః. ఓం శారదాయై నమః. ఓం శాంకర్యే నమః. ఓం స్వాధ్యై నమః. ఓం శ్యామలాయై నమః. ఓం కోమలాకృత్యై నమః. ఓం పుష్పిణ్యే నమః. ఓం పుష్పబాణాయై నమః. ఓం అంబాయై నమః. ఓం కమలాయై నమః. ఓం కమలాసనాయై నమః. ఓం పంచబాణసుతాయై నమః. ఓం పంచవర్ణరూపాయై నమః. ఓం సరస్వత్యై నమః. ఓం పంచమ్యే నమః. ఓం పరమాయై నమః. ఓం లక్ష్మీ నమః. ఓం పావన్యే నమః. ఓం పాపహారిణ్యే నమః. ఓం సర్వజ్ఞానాయ నమః. వృషభారుడాయనే నమః. ఓం సర్వలోకశంకర్యే నమః. ఓం సర్వస్వతంత్రాయ నమః. ఓం సర్వేశ్యే నమః. సమ సర్వమంగళకారిణ్యే నమః. ఓం నిరవధ్యాయే నమః. నిరాబాధాయనే నమః. ఓం నిర్మలాయై నమః. ఓం నిక్షి నిక్షయాత్మికాయనే నమః. ఓం నిర్మదాయనే నమః. ఓం నియతాచారాయనే నమః. నిష్కమాయ నమః. నిగమాలాయనే నమః. అనాదిబోధనాయే నమః. ఓం బ్రాహ్మణీయై నమః. ఓం కౌ కౌమార్యై నమః. ఓం గురురూపిణ్యే నమః. ఓం వైష్ణవ్యే నమః. ఓం సమయాచారాయే నమః. ఓం కౌలిన్యే నమః. ఓం కులదేవతాయే నమః. సామగానప్రియాయై నమః. ఓం సర్వవేదస్వరూపాయై నమః. ఓం సరస్వత్యై నమః. అంతర్యాగ ప్రియానందనాయనే నమః. ఓం బహిర్యాగ వరార్చితాయనే నమః. వీణాగానం సానందాయే నమః. ఓం ఆర్ధోలితలోచనాయనే నమః. దివ్యచందన దిగ్ధంగే నమః. ఓం సర్వసామ్రాజ్యరూపిణ్యే నమః. ఓం తరంగిణీ కృతాపాంగా వీక్షా దక్షిత సజ్జాయే నమః. ఓం సాదాపానాసముద్వేల హేళ మోహిత దుర్జిన్యే నమః. ఓం తురంగముని సంపూజ్యాయే నమః. ఓం మతంగకులభూషణాయే నమః. ఓం మకుటాంగద మంజీర మేకలాదామభూషితాయే నమః.
ఓ ఊర్మికా కింకిణీ రత్న కంకణాది పరిష్కృతాయై నమః. ఓం మల్లికా మాలతీ కుంద మందారాంచిత మస్తకాయై నమః. ఓం తాంబూలా కబలో చందర్కలోప తలశోభితాయై నమః. ఓం త్రిమూర్తిరూపాయై నమః. ఓం త్రైలోక్యమోహన తనుప్రభాయై నమః. ఓం శ్రీ మచ్చకాది నగరీ సామ్రాజ్య శ్రీ స్వరూపిణ్యే నమః. ఇది లలితాదేవి అష్టోత్తరం. శ్రీ లలితాదేవి నమః. ధూపమాగ్రయామి. శ్రీ లలితాదేవి నమః. దీపం దర్శయామి. దీపము చూపించుకోవాలి. నైవేద్యం. ఓం నైవేద్యము అరటి పండ్లు పాయసం పెట్టుకున్నాను. లలితాదేవికి పాయసం అంటే ఇష్టం కదండి, పాయసము నైవేద్యంగా పెట్టుకున్నాను. మన మంత్రం చదువు. ఓం భూర్భువ స్వః తత్ర వితిర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. ఓం సత్యం త్వరేణ పరిపించామి. ఓం అమృతోమస్తు అమృతోపస్తరణమపి. ఓం ఐదు సార్లు మనము చూపించుకోవాలి ఇలాగా. ఓం ప్రాణాయ స్వాహ, ఓం అపానాయ స్వాహ, ఓం వ్యానాయ స్వాహ, ఓం ఉదానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ. మధ్య మధ్య పాయనం సమర్పయామి. అమృత పిధానమపి ఉత్తర పోషణం సమర్పయామి. అస్తోపక్షాళయామి, పాదోపక్షాళయామి, శుద్ధ ఆచమనీయం సమర్పయామి. శ్రీ లలితాదేవి నమ నైవేద్యం సమర్పయామి.